ఈరోజు హైదరాబాదు 16th Hyderabad national book ఫెయిర్కి వచ్చాను. మంచిగా ఇది ఇక్కడ స్టాల్స్ చాలా ఓపెన్ చేశారు. లోపల ఇంకా ఓపెన్ కాలేదు. ఓపెన్ ఒక ఎన్ని స్టాల్స్ ఉన్నాయంటే దాదాపు ఇక్కడ ఒక 60, ఇక్కడ ఒక 120, 181, 241 స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి, ఫస్ట్ నుంచి నేను మీకు చూపిస్తాను. ఇది ఇంకా ఓపెన్ కాలేదు, కొంచెం ఎర్లీగా వచ్చాం. మనకు టైమింగ్స్ తెలియదు కదా. 2 నుంచి 8:30 వరకు, నైట్ 8:30 వరకు, 9 వరకు ఉంటుందంట. అందుకని ఇప్పుడు చూడండి స్టాల్స్ దాదాపు ఒక 241 స్టాల్స్ ఉన్నాయి. అన్ని కంపెనీల, అన్ని పబ్లిషింగ్ హౌస్ బుక్స్ అన్ని కూడా ఇక్కడ. ఇది హైదరాబాద్లో బుక్ ఫెయిర్ అన్నమాట. ప్రతి ఏటా జరుగుతుంది. ఈసారి కొంచెం లేట్ అయింది. ఎప్పుడు జనవరి 1కే స్టార్ట్ అయ్యేది, ఈసారి ఫిబ్రవరి 9కి అట్లా స్టార్ట్ అయింది. ఇట్లా కొన్ని, ఎందుకంటే బుక్స్ స్వాధ్యాయం. ఆ బుక్స్ ఇప్పుడు స్పిరిచువాలిటీలో ఏంటంటే బుక్స్ అనేది చాలా, మనం ఎన్ని అన్నా కానీ బుక్స్ని తీసి పారేయలేం. బుక్స్ అనేవి చాలా నీకు నాలెడ్జ్ రావాలంటే ఒక వ్యక్తుల ద్వారానో, సొసైటీ ద్వారానో, ప్రకృతి ద్వారానో, బుక్స్ ద్వారానో ఇట్లా వస్తాయి అన్నమాట. ఇట్లా ఈ బుక్స్ అనేది చాలా ఇంపార్టెన్స్, కీ రోల్ ప్లే చేస్తుంది మన లైఫ్లో. నాలెడ్జ్కి కానీ, లైఫ్కి కానీ, దేనికైనా కానీ, స్పిరిచువాలిటీ కానీ. కొన్ని బుక్స్ చూసి కొన్ని మంచి తీసుకుందామని వచ్చాను. మిత్రమా, చాలా thank you. ఏం పేరు మిత్రమా నీ పేరు? ఇక్కడ కౌంటర్ ఉంది. టికెట్ 10 రూపాయలు, ఓన్లీ క్యాష్ అంట. Ticket cash. ఎన్నింటికే స్టార్ట్? 2 o'clock. ఆహా, అందుకే జనాలు ఎవరు లేరు. ఎగ్జాక్ట్లీ 2 o'clock start అవుతుందా? ఇది ఎన్టీఆర్ గార్డెన్. ఎన్టీఆర్ గార్డెన్లో ఇదంతా. ఇక్కడ స్టాల్స్ కూడా ఆత్రేయపురం పూతరేకులు ఇవన్నీ ఉన్నాయి. పెద్ద ఫ్లెక్సీ పెట్టారు చూడండి. పుస్తకాలు చదవండి, విజ్ఞానాన్ని పొందండి, పుస్తకాల పండుగ, Hyderabad book fair, 13th 6th Hyderabad National Book Fair 2014 ఇది అనమాట. దీనికి సంబంధించి ఇక్కడ పని వాళ్ళు అనుకుంటా కింద కూర్చున్నారు. అంటే అక్కడ చెత్త చెదారం అదంతా పడుతుంది కదా, క్లీన్ చేయడానికి అనుకుంటా. ఒక్కసారి చూడండి, ఇది మొత్తం 360 డిగ్రీస్. ఇంకా లోపలికి వెళ్ళలే, లోపలికి వెళ్ళిన తర్వాత నేను అన్ని చూపిస్తాను. ఇప్పుడే లోపలికి వచ్చామండి బుక్ ఫెయిర్ లోపల. ఇది ఎంట్రన్స్. ఇలా ఇవన్నీ స్టాల్స్, చాలా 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 స్టాల్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఇక్కడి నుంచి 270 ఏమో, చాలా ఉన్నాయి. ఇక్కడ వేదిక కూడా పెట్టారు కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం. ఇక్కడ బాగుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి దీంట్లో. అంటే రైటర్స్, రచయితలు వాళ్ళందరూ వచ్చి మాట్లాడటం, చిన్న చిన్న డ్రామాలు అవి ఇవి ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. బాగుంది. అంటే ఇంకా స్టార్ట్ కాలే. ఇవన్నీ స్టాల్స్ ఇటు. ఇంకా ముందుకెళ్తే ముందు కూడా ఉన్నాయి. ఇటు కూడా స్టాల్స్ ఉన్నాయి, ఇటు కూడా, మళ్ళీ ఇటు ఇంకా లోపలికి ఇటు కూడా ఉన్నాయి. ఇటు స్టాల్స్ ఎంట్రన్స్ నుంచి ఇలా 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 చూస్తే ఇటు ఇలా ఇటు కూడా స్టాల్స్ చాలా ఉన్నాయి. పబ్లిషింగ్ హౌసెస్ అన్నీ కూడా ఇలా
ఇబ్బంది కలగకుండా
ఇదిగో ఇలా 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 మొత్తం ఇలా ఇలా బుక్స్ అన్నీ అమ్ముతున్నారు.
Most welcome, and all the books are ready. Today we have quiz contest. Students give your name.
Telugu academy.
ఎండల్లో ఎక్కువ పోస్తుంటే కాలంలో, అంటే ఎండాకాలంలో అడవంతా పసుపు రంగులు, అంటే ఆయన చిత్రకారుడు ఆవిర్భవిస్తున్నారు.
ఇప్పుడు తీసుకున్నానండి బుక్స్ ఇంకా కొన్ని. మొత్తం ఎప్పుడు మధ్యాహ్నం 2ంటికి స్టార్ట్ అయితే ఇప్పుడు 4-5 అయింది. ఇవన్నీ తిరగాలంటే ఒక రోజు మొత్తం అయినా సరిపోదు.
సో అలాంటి కవి హృదయంలో కవి మన
కానీ ఆ ప్యాషన్, ఆ బుక్స్ మీద ఇంట్రెస్ట్ అవి ఉన్న వాళ్ళకి ఇక టైం తెలియదు.
ఇలాంటి శత సమీరాలు ఎన్నో రావాలని, శత సమీరాలు అది కాకుండా సహస్ర సమీరాలు కూడా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇట్లా వచ్చి ఇట్లా పోయినట్టే అనిపించింది. కానీ బుక్స్ ద్వారా చాలా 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 నాకైతే నేను చాలా నేర్చుకున్నాను బుక్స్ ద్వారా.
Thank you very much.
అందుకోసమని నేను ఇదంతా చాలా అన్ని ఎటు జెటు ఒక్క స్టాల్ కూడా వదిలిపెట్టకుండా తిరిగాను ఊరికి తీసుకు.
ఇది అయిపోయింది, ఇంకా ఓపిక లేదు. తిరిగి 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 ఇక మాట్లాడదామన్నా ఓపిక లేదు. అంత బుక్స్ కొన్నా కొన్ని కొన్ని. Okay, thank you, thank you. ప్రియులకి ఇదంతా ఒక పండగ లాంటిది చాలా. ఇదంతా ఇక అయిపోయింది ప్రోగ్రాము. కొన్ని తీసుకున్నాను బుక్స్. ఓ మనకు కావాల్సినవి దొరకాలంటే ఇక తిరగాలి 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 తిరగాలి. ఎక్కడో ఉంటుంది. లైఫ్ కూడా అంతే. మనకు కావాల్సింది, మనకి నచ్చేవి, మనం మెచ్చేవి ఎక్కడో ఉంటాయి. వాటిని మనం వెతుక్కొని చూజ్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. బుక్ ఫెస్టివల్ కూడా అంతే. తిరిగి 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 అన్నీ ఇక ఎక్కువ కొంచెం నేను అవి తీసుకున్నాను, స్పిరిచువల్ బుక్స్. ఒక ఎక్కడ పట్టినా బుక్ స్టాల్స్.
లేదు.
ప్రోగ్రామ్ జరుగుతుంది.
గవ్వ ఆదాయం లేదు. దాంట్లో అంటాడు, నేటి యువత జీవితం సెల్ ఫోన్ మయం, అది గమ్మత్తుగా మెల్లగా మెల్లగా మత్తెక్కించే అయోమయం.
వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. నైట్ 9 వరకు ఉంటుంది.
యువత ఇంతకంటే అసలు నిజంగా చెప్పడానికి ఈ రోజున్న యువత ఆ పుస్తకం చదివితే ఓహో మనం ఇలా వెళ్ళిపోతున్నామా, ఈ దాంట్లో వెళ్ళిపోతున్నామా, కొద్దిసేపు ఆగి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుని మన గమ్యం ఏమిటి, మనం ఎటు వెళ్ళాలి అనే దానికి దారి చూపిస్తుంది అనేది నా ఉద్దేశం.
ఎవరైనా మిత్రులు ఉంటే ఈ 9వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఫిబ్రవరి వచ్చి ఒకసారి దర్శించుకొని పోవచ్చు. ఇక అయిపోయింది, వెళ్తున్నాను.
సెల్ ఫోన్లో మునిగిపోయిన వాళ్ళకి ఇక.